నైట్ కిరాక్ ఇన్సిడెంట్ జరిగింది మామ. ఏమైందంటే, చాలా రోజుల తర్వాత Zomato లో ఆర్డర్ పెట్టిన. నైట్ 12:30 ఆ టైం అవుతుంది. ఆల్మోస్ట్ 1:50కి ఆ టైంకి కాల్ వచ్చింది Zomato నుండి. ఇంకా నాకు అర్థమైంది ఆర్డర్ ఈరోజు క్యాన్సిల్ అవుతుంది అని. కంపెనీ నుండి కాల్ చేసి వాళ్ళు అన్నారు, ఐటమ్ అవైలబుల్ లేదు, రెస్టారెంట్ క్లోజ్ ఉంది, మీ ఆర్డర్ క్యాన్సిల్ చేస్తున్నాం అన్నారు. సరే క్యాన్సిల్ చేసేయండి, రీఫండ్ ఇచ్చేయండి అని అన్నారు. అమౌంట్ వచ్చేసినాయి కానీ ఆర్డర్ క్యాన్సిల్ కాలేదు. ఇదేంటి ఇంకా ఆర్డర్ క్యాన్సిల్ కాలేదని చెప్పి నేనే మాన్యువల్గా ఆర్డర్ క్యాన్సిల్ పెట్టిన. అది క్యాన్సిల్ పెట్టేటప్పుడు అక్కడ మళ్ళీ రీఫండ్ ఆప్షన్ చూపించింది. అదేంటి రీఫండ్ వచ్చేసింది కదా, మళ్ళీ ఎందుకు రీఫండ్ వస్తుంది అనుకుని Zomato wallet option select చేసిన. ఏమైంది, 230 రూపీస్ అమౌంట్ రీఫండ్ అయింది Zomato వ్యాలెట్లకి. ఇంకా ఎట్లా మనకు 2 టైమ్స్ రీఫండ్ వచ్చింది కదా అని చెప్పి క్రీమ్ స్టోన్లో nutty death by chocolate order పెట్టాను. అదేమైంది, ఐస్ క్రీమ్స్ అన్నీ మిక్స్ చేసి దంచి ఇట్లా ఇస్తారు కదా, అట్లా రాలేదు, సపరేట్ సపరేట్ బాక్సులు వచ్చినాయి అనమాట. ఇదేంటి ఇట్లా వచ్చిందని చెప్పి ఐస్ క్రీమ్ ఫొటోస్ తీసి Zomato కంప్లైంట్ పెట్టినా. మళ్ళీ 230 రూపీస్ మళ్ళీ రీఫండ్ ఇచ్చారు. సరే ఇదేంద్ర ఎట్లా రీఫండ్ వచ్చిందని చెప్పి మళ్ళీ ఏం చేసినట్టు మళ్ళీ క్రీమ్ స్టోన్ వచ్చి సేమ్ ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టినా, మళ్ళీ మంచిగా వస్తుందేమో. తీరా చూస్తే మళ్ళీ ఏం చేసిండు క్రీమ్ స్టోన్ వాడు, సేమ్ మళ్ళీ అట్లనే పంపాడు ఐస్ క్రీమ్. మళ్ళీ కంప్లైంట్ పెట్టినా మళ్ళీ రీఫండ్ వచ్చింది. ఇంకా అక్కడికి నైట్ 3 అయిపోయింది. ఇంకేం ఆర్డర్ పెడతాంలే అని చెప్పి ఆ 230 రూపీస్ అట్లనే ఉన్నాయి వ్యాలెట్లో, తర్వాత ఏదైనా ఆర్డర్ పెట్టుకుందామని. మార్నింగ్ లేచిన తర్వాత నాకు మెసేజ్ వచ్చింది, నైట్ ఇట్లా మీకు ఆర్డర్ డిలే అయింది కదా, as a token of gratitude మీకు 230 రూపీస్ Zomato వ్యాలెట్లో క్రెడిట్ చేస్తున్నాం, అది మీరు యూజ్ చేసుకోండి అని.